శివారాధకులు అమితంగానూ సర్వదా చేయాల్సిన లింగ పూజ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. లింగ పూజలన్నింటా పార్థివ లింగ పూజ ఎంతో శ్రేష్టమైనది. వ్రతాలలో పాశుపత వ్రతం అంతే శ్రేష్టం. దీనికై సాధకులు పార్థివ లింగ సేకరణ చేసి ఉంచుకోవాలి. సకల కార్యసిద్ధికి పార్థివ లింగోపాసన ఉపకరిస్తుంది. మట్టితో తయారు చేయబడిన లింగం పార్థివలింగం లేదా ఆయుర్దాయిని అంటారు. ఒక పార్థివ లింగారాధన పాపహరిణి, రెండు పూజిస్తే ధనప్రాప్తి, మూడు సకల కోరికలు నెరవేరును, సహస్ర సంఖ్య అనంత ఫలదాయిని. ఈ పాశుపత వ్రతాన్ని వైశాఖ మాసంలో వజ్రలింగం, జ్యేష్ఠంలో మరకతలింగం, ఆషాఢంలో మౌక్తికలింగం, శ్రావణ మాసంలో ఇంద్రనీలలింగం, భాద్రపదంలో పద్మలింగం, ఆశ్వీజంలో గోమేదకలింగం, కార్తీకంలో విద్రుమలింగం, మార్గశిరంలో వైడూర్యలింగం, మాఘంలో సూర్యకాంతలింగం, పాల్గుణంలో చంద్రకాంతలింగం, చైత్రంలో స్వర్ణలింగంగా చెప్పబడ్డాయి. ఈ నవరత్నాలు విశేష ద్రవ్యాలు లభించకపోయినప్పుడు ప్రత్యామ్నాయంగా రజిత తామ్రత లింగాలు చెప్పబడ్డాయి. మృత్తికతో లింగం సర్వశ్రేష్టం. లింగం అడుగున బ్రహ్మ, మధ్యలో విష్ణువు, అగ్రభాగాన శివుడు ఉన్నందున లింగ పూజ సర్వదేవతారాధనమవుతుంది. సీసం, రక్తచందనం, శంఖం, లోహం, కాంచలింగాలు వాడరాదు. లింగదానంగా పుచ్చుకున్నవి తిరిగి దానం చేయరాదు.